నమస్తే, welcome to C T V News. ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం కాంగ్రెస్ పార్టీకి సాధ్యమని, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రతి హామీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూచీగా ఉంటారని హైదరాబాద్ కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి బండి రమేష్ పేర్కొన్నారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడంతో పాటు ఎస్సీ వర్గీకరణ చేపట్టిన సందర్భంగా శుక్రవారం నియోజకవర్గ పరిధిలోని అలాపూర్ డివిజన్లో కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బండి రమేష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల మేనిఫెస్టోను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తూచా తప్పకుండా అమలు చేసి తీరుతుందని హామీ ఇచ్చారు. మహిళా యువజన అభివృద్ధి కోసం తెలంగాణ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని, వాటిని ఉపయోగించుకుని అభివృద్ధి సాధించాలని సూచించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు రాహుల్ గాంధీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, రేవంత్ రెడ్డి జిందాబాద్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. కార్యక్రమంలో బి బ్లాక్ అధ్యక్షులు తూము వేణు, డివిజన్ ప్రెసిడెంట్ మొయినుద్దీన్, విఠల్ రెడ్డి, నరసింహ, ప్రకాష్ ముద్రా, జమీన్, నజీర్, నయూమ్, శివ చౌదరి, రమణ, పల్లపు వేణు, మస్తాన్ రెడ్డి, భరతమ్మ, రేష్మి తదితరులు పాల్గొన్నారు.
అనేక రకమైన ప్రోత్సాహాలు అందించడమే కాకుండా వాళ్ళకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద బ్యాంక్ లోన్లు ఇప్పించి మరి బ్రహ్మాండంగా యువతని అభివృద్ధి చేయాలి, యువ వికాసం చెందాలి. యువత ఎప్పుడు బాగుంటే దేశం కానీ రాష్ట్రం కానీ సుసంపన్నంగా ఉంటుందనే ఆలోచనతో ఇవాళ రాజీవ్ యువ వికాస పథకం తీసుకొచ్చి అనేక మంది యువకులకు, యువతులకు, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా వారి వారి అర్హత మేరకు, వారి ఇంట్రెస్ట్ మేరకు బ్రహ్మాండంగా బిజినెస్ చేసుకోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ చేయూతనిస్తా ఉంది. ఇటువంటి సాహసోపేతమైన నిర్ణయం ఇప్పటి వరకు జరగలేదు, ఇక ముందు జరగబోదని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ విషయాన్ని ప్రతి ఒక్క ప్రజలు కూడా నమ్మి వారి వారి యొక్క అర్హతను బట్టి ఈ అవకాశాలు అందిపుచ్చుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. Thank you, thank you all.